3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్లు సాధించిన శ్రీ కోస్లేట్స్ వారి శ్రీరామనవమి శుభాకాంక్షలు.
సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇతరులు చాలామంది సలహాదారులు ఉన్నారు ప్రభుత్వంలో. వీళ్ళందరూ ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకుంటున్నారు, అయినా కూడా అధికార పార్టీకి అనుకూలంగా అనుగుణంగా పనిచేస్తున్నారు. ప్లస్ ప్రతిపక్ష నాయకుల మీద విపరీతమైనటువంటి విమర్శలు చేస్తున్నారు. ఇది చట్టవిరుద్ధము అని చెప్పి గతంలో ఒకసారి మాట్లాడానండి నేను. దీని మీద తెలుగుదేశం వాళ్ళు, ఇతర ప్రతిపక్ష నాయకులు కంప్లైంట్ చేస్తే స్థానిక ఎన్నికల సంఘం అంటే రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ఏమన్నారంటే మాకు క్లారిటీ లేదు అన్నారు. కానీ ఆ రోజునే చెప్పాను నేను, ఏమని, క్లారిటీ ఉన్నది, ప్రభుత్వం నుంచి ఎవరైతే డబ్బులు తీసుకుంటారో, ఎవరైతే జీతం తీసుకుంటారో వాళ్ళందరూ కూడా ఈ నిబంధనలకి బద్దులు. కాబట్టి వీళ్ళు అధికార పార్టీకి అనుకూలంగా ప్రతిపక్షాలకు వ్యతిరేకంగా మాట్లాడకూడదు అని చెప్పాను ఆ రోజునే. ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం కూడా అదే చెప్పిందండి. రాష్ట్ర మంత్రికి వర్తించే ప్రవర్తనా నియమావళే ప్రభుత్వ సలహాదారులకు కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టీకరణ. రాష్ట్ర మంత్రికి వర్తించేటువంటి ఎన్నికల ప్రవర్తనా నియమావళే ప్రభుత్వ సలహాదారులకు వర్తిస్తుందని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి జీతభత్యాలు పొందుతున్న దాదాపు 40 మంది సలహాదారులకు ఇది వర్తిస్తుందని చెప్పి మంగళవారం ఆదేశాలు ఇచ్చిందట. వాళ్ళు చెప్పారు, అనేక ఫిర్యాదులు వచ్చినాయి ఎన్నికల సంఘానికి, ఈ సలహాదారులుగా ఉండి ప్రభుత్వం నుంచి జీతాలు తీసుకుంటా, భత్యాలు తీసుకుంటా, ప్రభుత్వానికి కోసం కాకుండా నిర్దేశిత పనికి బదులుగా అని రాశారు వాళ్ళు. ప్రభుత్వం ఏ పని కోసం అయితే వీళ్ళ సలహాదారుగా పెట్టుకుందో ఆ పని కాకుండా వీళ్ళు అధికార పార్టీకి అనుకూలంగా ప్రతిపక్షాలను విమర్శిస్తూ విలేకరుల సమావేశాలు కూడా పెడుతున్నారు, రాజకీయ ప్రచారం చేస్తున్నారు అని చెప్పి కూడా వీసీ నిన్న మెన్షన్ చేసింది. మంత్రుల మాదిరిగానే వీళ్ళకు కూడా ఎన్నికల ప్రవర్తనా నియమావళి వర్తిస్తుందని చెప్పారు. అలాగే వీళ్ళు ఉల్లంఘిస్తే వీటిని, ఈ నియమావళిని తీవ్రంగా పరిగణిస్తూ ఆ చట్టాలకు లోబడి కఠిన చర్యలు తీసుకుంటాము అని చెప్పి స్పష్టం చేసింది. కాబట్టి ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అజయ్ కల్లం గారు, ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు సలహాదారులు. వీళ్ళకి ఏమీ పని ఉండదు. వీళ్ళకి ఏకైక పని అధికార వైసీపీకి అనుకూలంగా ఫేవరబుల్గా జగన్మోహన్ రెడ్డి గారిని పొగుడుతూ, ప్రతిపక్షాలను విమర్శిస్తూ, తిడుతూ విలేకరుల సమావేశాలు పెట్టడం. మరి ముందు ముందు వీళ్ళు పెడతారా లేదా అని చూడాలి ఈ క్లారిటీ తర్వాత. రెండవది, ఒకవేళ వీళ్ళు విలేకరుల సమావేశాలు పెట్టి లేకపోతే ప్రతిపక్షాలను విమర్శిస్తూ మాట్లాడితే ఎక్కడైనా సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా ఏ రకమైన చర్యలు తీసుకుంటుంది ఎన్నికల సంఘం అనేది చూడాలండి మనం.